చికెన్ మరియు కోడిగుడ్లపై వస్తున్న అపోహలను తొలగించడానికి కోళ్ల ఫారం వ్యాపారులు వినూత్న కార్యక్రమాన్ని నిర్వహించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో ప్రస్తుతం కోళ్ల ఫారాల్లో వస్తున్న బర్డ్ ఫ్లూ వదంతులను తొలగించడానికి చికెన్ కోడిగుడ్ల మేళా ద్వారా ప్రజలకు ఉచితంగా పలు రకాల చికెన్ ఐటమ్స్ తో పాటు కోడిగుడ్ల స్నాక్స్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వెంకప్ చికెన్ వెంకటేశ్వర కంపెనీ ద్వారా సుమారు 1000 మందికి పైగా చికెన్ మరియు కోడిగుడ్ల స్నాక్స్ అందజేయడం జరిగిందని తెలిపారు. ప్రస్తుత పరిస్థితుల్లో కోడిగుడ్డు, కోడి మాంసం బాగా ఉడికించి తినడం వల్ల మనుషుల ఆరోగ్యానికి ఎటువంటి హాని ఉండదన్నారు. కోడిగుడ్లు, చికెన్ వల్ల మంచి ప్రోటీన్లు లభిస్తాయని, రోగ నిరోధక శక్తి సైతం పెరుగుతుందని వైద్యులు సూచించడం జరుగుతుందన్నారు. చికెన్ పై వస్తున్న అపోహలను ప్రజలు నమ్మవద్దని సూచించారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం చికెన్, కోడిగుడ్లపై ప్రజల్లో ఉన్న భయాన్ని తొలగించడానికేనని తెలియజేశారు. పట్టణంలో నిర్వహించిన ఉచిత చికెన్ మేళాకు ప్రజలు భారీగా తరలివచ్చారు.
వెన్కప్ కంపెనీ నుంచి వచ్చిన ప్రతినిధిని. ఇది దుబ్బాక నియోజకవర్గంలో ఈరోజు మేము ఏర్పాటు చేసింది ఎందుకనగా, వెంకటేశ్వర కంపెనీ ఆధ్వర్యంలో ఈ సోషల్ మీడియా ఒక గత 20 డేస్, 15 డేస్ నుంచి సోషల్ మీడియాలో వస్తున్న వదంతుల వల్ల ప్రజలు తినడానికి బర్డ్ ఫ్లూ అని భయపడుతున్నారు. దానికోసం, అవేర్నెస్ కోసం మేము ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాము. ఇప్పటి వరకు కామారెడ్డి బ్రాంచ్ తరఫున నాలుగు కంప్లీట్ అయినాయి, ఇది ఐదవది. ఆల్ ఓవర్ తెలంగాణ, ఆంధ్రాలో కలిపి 250 పైగా ప్రోగ్రామ్ చేస్తున్నాము మేము. ఇది ఎందుకంటే ప్రజలలో అవేర్నెస్ రావడానికి. తింటే దీనివల్ల ప్రాబ్లం ఏమి ఉండదు. మేము కూడా రెగ్యులర్గా తింటున్నాము, మా పిల్లలు తింటారు, మాకు రెగ్యులర్గా ఉంది. మేము అదే కంపెనీలో పనిచేస్తున్నాము. ఇప్పటి వరకు ఎటువంటి హెల్త్ ప్రాబ్లం కానీ ఏం రాలేదు. ఈ చికెన్ తినడం వల్ల మనకు రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, ప్రోటీన్స్ బాగా లభిస్తాయి, గుడ్డులో కూడా ప్రోటీన్స్ బాగుంటాయి. కాబట్టి చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లలు ఎవరైనా తినొచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. మన WHO వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ కూడా ఉన్నది. దానివల్ల ఇప్పుడు వైద్యులు కూడా అందరూ ప్రతి ఊరు సోషల్ మీడియాలో కూడా వస్తుంటుంది, మీరు అందరూ చూస్తున్నారు కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేదు. తినాలని చెప్పేసి గారు ఎవరైతే ఉన్నారో, గత సీఎం గారు ఎవరైతే ఉన్నారో, సీఎం కేసీఆర్ గారు కరోనా టైంలో కూడా ఇదే తినాలని సూచించినారు. సూచించినప్పుడు పబ్లిక్ కూడా చాలా ఇంట్రెస్ట్గా తీసుకొని ప్రోటీన్, రోగనిరోధక శక్తి కోసం రెగ్యులర్గా ఇదే తినడం జరిగింది. ఏ ఇంట్లోనైనా ఆ కరోనా టైంలో రోజుకు, వారానికి మూడు నాలుగు సార్లు తినడం జరిగింది రోగ నిరోధక శక్తి పెంచుకోవడం కోసం. దానివల్ల కూడా హెల్త్ రికవర్ ఉన్నది కాబట్టి ఏం ప్రాబ్లం కాదని చెప్పి తెలియజేస్తున్నాను.